ఇక డీటెయిల్స్ చూస్తే మంచిర్యాల జిల్లా మందమరిలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా సింగరేణి సంబరాల కార్యక్రమాన్ని స్థానిక మందమరి ఏరియాలో సింగరేణి హైస్కూల్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నూరు శాసనసభ్యులు ప్రభుత్వ whip Balka Suman, director finance and Balaram మరియు మందమరి ఏరియా జీఎంజీ మోహన్ రెడ్డి హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మొదటగా మందమరి జీఎం ఆఫీసులో జాతీయ జెండా ఆవిష్కరించి ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పర్యావరణ ప్రతిజ్ఞ జీఎం ఆఫీసు సిబ్బందిచే చేయించారు. తదుపరి మందమరి ఏరియా సిఈఆర్ క్లబ్ నుండి పోతురాజుల విన్యాసాలతో, బతుకమ్మ కోలాటాలతో, ఆటపాటలతో ఘనంగా సింగరేణి ప్రగతి ర్యాలీని నిర్వహించారు. అనంతరం సింగరేణి హైస్కూల్ మైదానంలో జాతీయ జెండా ఆవిష్కరించి తెలంగాణ అమరుల స్తూపాలకి నివాళులర్పించారు.
పంజాబ్ మరాఠా ద్రావిడ హిమాచల యమునా గంగా.
దానివని పేరు పెట్టుకో, నన్ను కొట్టుకో, నన్ను తిట్టుకో, నీ దాని చేస్తే నేను పాడుతూ లేకపోతే నేను కూడా పోయి చల్లగా కూలర్ గాలి కూర్చుంటా.
ఈ కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగాలు సాధించడం జరిగింది. మన మందమరి ఏరియాలో కూడా దాదాపు పదహారు వందల మంది ఈ రోజు ఇచ్చే ఆఫీసర్ కారుణ్య నియామకాలు మనం.
ఇంత గొప్పగా కార్మికుల సంక్షేమం, ఉద్యోగుల సంక్షేమం కోసం ఆలోచిస్తున్నటువంటి సంస్థ ప్రపంచంలో ఇంకోటి లేదని చెప్పింది. నిజంగా ఇది వాస్తవం. మనందరం గర్వపడాలి సింగరేణిగా. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆనాడు ఉద్యమంలో ఉన్నటువంటి సందర్భంలో ఎప్పుడు చెప్తా ఉండేది వారు, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మా సింగరేణిని దేశంలో ఇతర రాష్ట్రాలకు విస్తరించుకుంటాం, మా సింగరేణిని ప్రపంచంలో ఇతర దేశాల్లో కూడా మా సంస్థ యాక్టివిటీ పెంచుకుంటామని చెప్పి వారు ఆనాడు చెప్పేది. సో దానికి తగ్గట్టుగానే ఒడిశాలో నైని దగ్గర మనం సింగరేణి యాక్టివిటీ పెంచుకున్నాం. అంతేకాకుండా సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత బొగ్గు ఉత్పత్తిలో కానీ, బొగ్గు రవాణాలో కానీ, థర్మల్ పవర్ ఉత్పత్తిలో కానీ, సోలార్ పవర్ ఉత్పత్తిలో కానీ, అదేవిధంగా కొత్త గనుల ఏర్పాటులో కానీ, కొత్త మైనింగ్ యాక్టివిటీ పెంచుకోవడంలో కానీ, వీటన్నింటిలో అద్భుతంగా సింగరేణి సంస్థ పెరిగింది. పెరగడమే కాకుండా సంస్థ లాభాలు గణనీయంగా ఆర్జించింది. వచ్చినటువంటి లాభాలు ముప్పై శాతం వాటా ఇవాళ కార్మికులకు ఇస్తూ కార్మిక పక్షపాతిగా నిలబడుతున్నటువంటి ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ ఈ దేశంలో ఇవాళ సింగరేణి సంస్థ. నవరత్నాలు ఉన్నాయి, మహారత్నాలు ఉన్నాయి భారతదేశంలో. ఇవాళ పది లక్షల రూపాయల వడ్డీ రుణం ఇస్తా.
కార్మికుల తల్లిదండ్రులకు ఇవాళ కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందిస్తా ఉన్నాం. ఐఐటీలలో, ఐఐఎంలలో మన పిల్లలకు అవకాశాలు వస్తే వాళ్ళ ఖర్చులు కూడా ప్రభుత్వం భరిస్తా ఉంది. ఇవాళ అంబేద్కర్ జయంతి కానీ, ఇతరత్ర పండుగలు కానీ, మహనీయుల జయంతులకు ఇవాళ హాలిడేలు ఇచ్చి వాళ్ళని కూడా గొప్పగా స్మరించుకుంటున్నటువంటి సంస్థ.